జగన్నాథ స్వామిని దర్శించి జగన్నాథ స్వామి టు జగన్నాథం గారు. ఎంత భాగ్యం అండి కదా! జగన్నాథ దర్శనం, జగన్నాథం గారితో ప్రయాణం. ఆ జగన్నాథుడి యొక్క కృప, జగన్నాథ యొక్క దయ. అందుకని ప్రతి దాంట్లో పాజిటివ్గా ఉండండి. ఒక అవమానం వచ్చినా, ఒక ఇబ్బంది వచ్చినా, ఒక అవమానం వచ్చినా ఏం పర్లేదు. When all doors close, don't think it's an end, it's only bend. అర్థమవుతుందా? అన్ని తలుపులు వేసేస్తే ఇంక అయిపోయింది అనుకోకండి. అది మన వంచడానికి తప్ప ముంచడానికి కాదు. అందుకని భగవంతుడి దయ మనం అర్థం చేసుకోవాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి. ఎప్పుడైనా జీవితం మీరు ఇక్కడ పొందుతున్న ఆనందం, ఈ సంతోషం, సంసార సముద్రంలోంచి ఇక్కడికి వచ్చి ఈ సముద్రం పక్కన శాంకరీదేవి దయతో, ఆ ముండేశ్వరం మహాదేవి యొక్క దయతో, భక్తుల యొక్క కృపతో హోమం చేసుకుంటూ, నవార్చన చేసుకుంటూ, అక్కడ అభిషేకం చేసుకుంటూ, దర్శనం చేసుకుంటూ, ఇంతకంటే భాగ్యం ఏముంది చెప్పండి? We should proud of it. అందుకని మనం ఆనందంగా ఉందాం, సంతోషంగా ఉందాం, గర్వంగా ఉందాం. ఇతరులకు కూడా మన ధర్మం యొక్క విశేషాన్ని చెబుదాం.
ఇదంతా మీ పుణ్యం అండి, జగన్నాథం గారి పుణ్యం.
మనం అమృతం ఇప్పుడు నాకు ఏం ఇచ్చారు? ఏం ఇచ్చారు? పాలు కాదు, ఏం ఇచ్చారు?
అమృతం.
అమృతం. లాస్ట్ ఏం అమృతం సమర్పయామి చెప్పారు కదా. కాబట్టి ఈ అమృతం మనం ఇవ్వకపోతే, మన ధర్మము మన శాస్త్రం అనే అమృతం మనం ఇవ్వకపోతే వాడెవడో వచ్చి ఒక మృత కళేబరాన్ని ఇస్తాడు.
మీలాంటి వాళ్ళు దొరకడం, నేను ఇంకా కొంచెం గొప్పగా చెప్పచ్చు పనులారా అలా తిరుగుతుంటే అమ్మవారి తీసుకొచ్చాను.
అర్థమైందా?
మీరు రాకపోయినాను.
ఇతర మతాల్లో ఉన్నవి ఒక నిలబెట్టిన శవం, పడుకోబెట్టిన శవం. కాబట్టి ఆ మృత కళేబరాలు మన ఇళ్ల దగ్గరికి రాకూడదంటే మనం ఈ అమృతాన్ని మనం పంచిపెట్టాలి. కాబట్టి మీరు కూడా అప్పుడప్పుడు మీ బంధువులతో, స్నేహితులతో ఈ ఎక్కడ కొన్నా ఇలాంటివి కాకుండా, అక్క ఎలా ఉన్నావు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఇంట్లో పరిస్థితి బాగుందా? ఎందుకంటే ఇప్పుడు ఆ ఊ అంటే వెంటనే తుకారంలో తుకారంలో సాంగ్ తెలుసు కదండి. ఏ కష్టం రాగానే ఏమంటారు? ఉన్నావా, అసలు ఉన్నావా? చిన్న ప్రాబ్లం వస్తే చాలు. అంతేకాని అన్ని బాగున్నప్పుడు తిన్నావా, నువ్వు తిన్నావా అని మాత్రం అడగం మనం, అవునా? కాబట్టి ఈ wicked people, weak minded people మన బంధువుల్లో, స్నేహితుల్లో, ఫ్రెండ్స్లో ఉండొచ్చు. కాబట్టి ఆ వాళ్ళని కూడా ఈ అమృతం, ఈ ఆనందం యొక్క రుచి చూపించండి. వాళ్ళందరినీ హిందువులుగా ఉంచండి. ఈ యొక్క ప్రపంచాన్ని కాపాడండి. మనం ఒక్కళ్ళం మాత్రమే చెప్తాం, సర్వే జన. కాబట్టి లోకం అంతా బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే ఇదిగో ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండాలి. భారత్ మాతాకి, శాంకరి మాయకి, గోమాతాకి, మునేశ్వర మహాదేవ్కి, సీతారామచంద్రమూర్తి భగవానికి, నమః పార్వతీ పతయే. హర హర మహా స్వస్తి.
శంకర.
జయ జయ శంకర హర హర శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర,
హర శంకర.
హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, నమ పార్వతీపతే హర హర మహాదేవ. అమ్మ హరే కృష్ణ తల్లులారా, మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాం, మరోసారి కలుద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.